హాయ్ అండి అందరికీ. సప్త శనివారాలు పూజ చేసుకున్నప్పుడు మీకు కదం ప్రసాదం గురించి చెప్పాను కదండి. అది నిన్నటి వీడియోలో నాకు ఫుల్గా పెట్టడం కుదరలేదండి. అందుకని ఈరోజు ఆ అమ్మవారికి ఆ స్వామివారికి ఎంతో ఇష్టమైన కదంబం అంటారు కదండి ప్రసాదం. చక్కగా గుళ్ళల్లో ఎంత చ ప్రసాదం, ఈ ప్రసాదం ఆ స్వామివారికి కానీ అమ్మవారికి కానీ సమర్పించి మనకి ప్రసాదంగా పెడితే ఎంత అమృతంగా ఉంటుందోనండి. ఆ ప్రసాదం ఈరోజు నేను మన ఇంట్లో పూజ జరిగినప్పుడు నవరాత్రుల్లో కానీ, అలాగే స్వామివారికి ఇలాగా మనం శనివారాల పూజలప్పుడు కానీ తయారు చేసుకునే తయారు చేసి పెడితే ఎంత మంచిదోనండి. ఇదిగోండి ఆ ప్రసాదం ఎలా తయారు చేసుకోవాలో మీకు చూపిస్తాను చూడండి. అది కూడా బీట్రూట్ వేసి మనం మన దగ్గర ఉన్న కూరగాయలు ఏవైనా సరే వేసుకోవచ్చండి. నేను పూజ కోసం అని చెప్పి ఉల్లిపాయ వేయకుండా మనం ఈ విధంగా తయారు చేసుకోవాలి. మొదట కూరగాయలన్నింటిని నెయ్యి కానీ ఏదైనా వేసుకోవచ్చండి, ఆయిల్ కానీ వేసి కొంచెం వేపుకుని తరువాత ముందుగానే మనం కందిపప్పు ఒక పెద్ద కప్పు, అలాగే పెసరపప్పు ఒక కప్పు వేసుకుని బాగా నానబెట్టుకుని ఇదిగోండి కూరగాయల్లోకి చేర్చేసుకోవాలి. తర్వాత ఒక డబ్బా బియ్యాన్ని కొంచెం బాగా నానినట్టుగా ఉంటే బాగుంటుందండి ఈ ప్రసాదానికి. ఒక డబ్బా బియ్యాన్ని ముందుగానే ఒక అరగంట ముందు కడిగేసి నీళ్ళన్నీ తీసి పెట్టేసుకుంటే చక్కగా నానిపోయి ఉంటాయి బియ్యం. ద వాటిని ఈ కందిపప్పు పెసరపప్పు చేర్చేసుకున్నాక అప్పుడు బియ్యాన్ని చేర్చేసుకోవాలి. అలా చేర్చుకుని బాగా కదుపుకుని మనం తగినంత వాటర్ పోసేసి మూత పెట్టేసి ఒక్క ఫైవ్ మినిట్స్ ఉంచుకుంటేనండి చక్కగా ఉడికిపోతుందండి. అలా మూత తీసి చూసుకుని మళ్ళీ వాటర్ సరిపోకపోయినా కూడా కొద్ది కొద్దిగా యాడ్ చేసుకోవచ్చు. అలా యాడ్ చేసుకుంటూ చక్కగా ఉడికాక మనం బాగా ఉడికిపోయాక అప్పుడు దీంట్లోకి మనం ఉప్పు పసుపు తెచ్చుకుని అలాగే కారం కూడా కొంచెం ఒక స్పూన్ వేసుకుంటే అసలు చక్కగా ప్రసాదం కుదురుతుందండి. తర్వాత మనం దానిలోకి చింతపండు రసాన్ని వేసి బాగా ఉడకనిచ్చుకోవాలి. అలా ఉడికాక లాస్ట్లో మనం మళ్ళీ ఒక్కసారి ఇవన్నీ వేసాక ఒక్క ఫైవ్ మినిట్స్ మూత పెట్టేసుకుని బాగా ఉడికించుకుని తరువాత పోపు పెట్టుకుంటే పోపు కూడా నేతితో పెట్టుకోవాలండి. అలా నేతితో పోపు పెట్టుకుంటే చక్కటి మనకి కదంబ ప్రసాదం రెడీ అయిపోతుందండి. ఈ ప్రసాదం ఈ ప్రసాదం అయితే ఎప్పుడైనా సరే పండుగ రోజులలో కానీ అలాగే మనం ఉపవాస రోజుల్లో కానీ స్వామివారికి కానీ అమ్మవారికి కానీ సమర్పించి సమర్పించి మనం స్వీకరిస్తే ఎంత మంచిదోనండి. ఏ ప్రసాదమైనా చెప్తాను కదండి, ఎప్పుడు ఆ స్వామి వచ్చి తినరు కదండి, మనమే కదండి తినేది. ఆ స్వామికి సమర్పించిన ప్రసాదం అయితే మనకి ఎంత ఆరోగ్యం చేకూరుతుందనండి. అది ఎందుకనో మనం స్వామికి ప్రసాదంగా పెడితే అది అమృతతుల్యమైనట్టు అనిపిస్తుందండి. ఈ విధంగా చూడండి, చక్కగా మనం పోపు వేసేసుకుని ఈ విధంగా ప్రసాదం రెడీ అయిపోతుంది.